ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు మాత్రమే కావస్తుంది. కానీ ప్రతిపక్షాన్ని పూర్తిగా టార్గెట్ చేయడం, లేదంటే వైసీపీ నేతలు చెప్తున్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు ఏపీలో జరుగుతున్న అరాచకాలు, లేదంటే విధ్వంసాలు, హత్యలు, ఒక రకంగా విధ్వంసకాండ, మారణ హోమం, ఇవన్నీ చూసినప్పుడు ప్రజలు ఖచ్చితంగా వీటన్నింటినీ క్యాలిక్యులేట్ చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా చెప్పినట్టు గ్రాఫ్ పడిపోతుంది తెలుగుదేశం పార్టీది, మరొకసారి మళ్ళీ అధికారంలోకి రావడం కష్టం, మళ్ళీ మేమే వస్తాం అంటే 2 నెలలకే గ్రాఫ్ డిసైడ్ చేసేస్తారా అనేది, అంటే ముందుగానే ఇటువంటి మాటలు రేపొద్దున్న బూమరాంగ్ అవ్వవా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిన్న మాట్లాడిన మాటలు అంటే ఈ మధ్యన ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే 2 నెలల్లో రాష్ట్రపతి పాలన రావాలి, రాష్ట్రపతి దీని మీద గవర్నర్ దీని మీద వివరణ కోరాలి ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచకాల మీద అంటూ, అంటే మిగిలిన సమస్యలన్నీ వదిలేసి దీని మీద ఫోకస్ పెడుతున్నారా, దీన్ని అడ్డు పెట్టుకునే jagan గారు రాజకీయం చేయాలనుకుంటున్నారా, అది ఎంతవరకు కరెక్ట్?
అంటే బేసిక్గా జరిగిన దాని మీద స్పందించకపోతే ఎట్లాగా?
అవును
ఇప్పుడు రాష్ట్రపతి పాలన లాంటిది అనేది ఉత్తుత్తి గేమ్, అది
అవును, అందరికీ తెలుసు.
అది జస్ట్ ఓ పబ్లిసిటీ స్టంట్ అంతే. కలవడం అనేటువంటిది కరెక్ట్, మంచి పద్ధతి, కార్యకర్తలకు ఒక ధైర్యాన్ని ఇవ్వడం. అట్లాగే 11 స్థానాలకు పడిపోయింది పార్టీ, ఇక మరి రేపు ఉంటుందా భవిష్యత్తు అని భయపడే వాళ్ళకి ఓ భరోసానివ్వడం, మనం వచ్చేస్తున్నాం మనం వచ్చేస్తున్నాం అని చెప్పడం. వాస్తవంగా 2019లో 14లో ఓడిపోయినప్పటి నుంచి అదే మొక్క అనేవాడు. ఆయన ఎవరినైనా కలిసి పరామర్శించినప్పుడు ఏదన్నా ఇష్యూస్ రోడ్డు మీద ఇష్యూస్ వచ్చినప్పుడు 4 సంవత్సరాల 9 నెలల్లో మనం రాబోతున్నాం, 4 సంవత్సరాల 8 నెలల్లో రాబోతున్నాం అని ఏ నెలకి ఆ నెల లెక్క చెప్పేవాడు.
అవును.
అప్పుడు వీళ్ళు వెటకారంగా వాడేవాళ్ళు.
అవును.
5 ఏళ్ళు అట్టగే నడిచింది, చివరికి ఆయన సీఎం అయ్యాడు.
అదే అవును.
ఇప్పుడు ఆ లెక్కలు వేసుకుంటాడు ఆయన, కాబట్టి ఆ లెక్కనే చెప్తుంటాడు.
అంతే.
ఈవెన్ చంద్రబాబు గారైనా మళ్ళీ మాదే అధికారం అని చెప్పలేదా?
అవును అవును.
చెప్తారు ఎవడైనా సరే, ప్రతిపక్షంలో ఉన్నోడు మేము ఇక అధికారంలో రాలేమని చెప్పరు కదా, అది సహజంగా చెప్తారు.
అవును.
ఇంకోటి కార్యకర్తలకు భరోసా ఇవ్వడం కరెక్టే. అయితే మెయిన్ కాన్సెప్ట్ అలా ఏంటంటే రావడం రావడమే ఇక్కడ సీరియస్గా ఎఫర్ట్ పెట్టడం అన్నటువంటిది మంచి పరిణామం, కొంత కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చినట్టు ఉంటుంది.
అంటే విధ్వంసకాండ లేదంటే ఓకే జరుగుతున్న హత్యలు అయితే అవి ఎవరు చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు ఏంటనేది అఫీషియల్గా డిసైడ్ చేయలేరు కాబట్టి దాన్నే అడ్డు పెట్టుకుని పదే పదే రాజకీయం చేయడం.
ఇప్పుడు దీంట్లో 2 రకాలు ఉంటుందండి. ఆస్తి పరంగా ఇద్దరి మధ్య తన్నుకున్నారు, అది వ్యక్తిగత హత్య అవుతుంది. లేదా ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి మీద దాడి, ఇంట్లో వాళ్ళ ఆవిడని ఏదన్నాడా నేను, లేకపోతే కనుక పక్కింటోడితో ఏదో గొడవ వచ్చినో కొట్టుకున్నారనుకోండి, వాటి విషయంలో jagan స్పందిస్తే తప్పు, అది సాధారణ క్రైమ్ అంటాం. అలా కాకుండా ఇప్పుడు నిన్న ఆయన వెళ్ళిన హాస్పిటల్, సన్షైన్ హాస్పిటల్కి వెళ్ళింది ఎవరిని, తెలుగుదేశం వాళ్ళు 4-5 వచ్చి అతన్ని చితక బాదారు.
అవును.
సీసీటీవీ ఫుటేజీల సాక్షిగా వీడియో కూడా కనబడింది కదా కొట్టినటువంటి.
అవును, ఆ వీడియో కూడా చూపించారు. అవును.
మరి దాన్ని ఏమనాలా?
ఏ కర్రలతో బాది రాళ్లతో కొట్టి చంపేస్తా, ఎట్లాగది అసలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం సభ్య సమాజంలో ఉన్నామా, అడవిలో ఉన్నామా?
హ్మ్.
ఇదే పని కనుక వైసీపీ టైంలో ఇప్పుడు మీకు గుర్తుంది, సుబ్బారావు గుప్తాను మనం పిలిపించాం, గుర్తుందా?
హ్మ్. హ్మ్. అవును. అవును. కొట్టారు కదా!
అతన్ని అప్పుడు మనం వ్యతిరేకించామా, సమర్థించామా?
హ్మ్.
బాలినేని చేసిన వ్యవహారం, బాలినేని కాదు బాలినేని అనుచరుడు డిప్యూటీ చైర్పర్సన్ ఏదో అన్నారు అప్పుడు.
అవునవును. అవును. కొట్టడం తప్పే అన్నాం గదా! హ్మ్. అవును. అదే. అవును. అవును. అవును.
అయినా మనం దాన్ని వ్యతిరేకించాం కదా.
అవును.
ఎవడు తప్పు చేసినా వ్యతిరేకించాలి. ఆ రోజున సుబ్బారావు గుప్తా అదొక్కడిదే కొట్టి వీడియో తీసి, ఇప్పుడు అన్నీ మోకాళ్ళ మీద కూర్చోబెట్టేయి, కొడుతున్నాయి, చంపుతున్నాయి కూడా అంతా కనబడుతున్నాయి ప్రత్యక్షంగా.
హ్మ్. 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 అవును. అవును.
కానీ అసలు అదేమీ లేనట్టు.
హ్మ్.
ఇదివరకు రేప్ అనేది ఎవడు జగన్మోహన్ రెడ్డి చేయడు, యాభై జగన్మోహన్ రెడ్డి చెప్తే చేయరు కదా.
అవును.
jagan ఇంటి దగ్గరే రేప్, రాష్ట్రంలో సైకోల పాలన ఇదే.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు జరుగుతున్న రేపు ఇప్పుడు ఏమన్నా పెద్ద సైకోల పాలన అనాలా, లేకపోతే కనుక సహజ సిద్ధమైన క్రైమ్ అంటే ఇవన్నీ అసలు వార్తే రాయరు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కొత్త సిచ్యుయేషన్ స్టార్ట్ అయిపోయింది. సిటీ ఎడిషన్స్ ఆ మధ్యన తీసేశారు.
హ్మ్.
jagan ఉన్నప్పుడు సిటీ ఎడిషన్స్ తీసేసి అన్నీ జనరల్ ఎడిషనే, jagan కి వ్యతిరేకంగా ఇవన్నీ రాసుకొచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ సిటీ ఎడిషన్స్ వచ్చేసింది.
హ్మ్.
ఈ రేపు, మర్డరు ఇట్లాంటివి ఇదివరకు మనకి, మీకు గుర్తు నాకు గుర్తు, మనం పత్రికల్లో పనిచేసే రోజుల్లో అట్లాంటి ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే హెడ్డింగ్కు దాని ఫాలో అప్ స్టోరీ ఒకటి, అది సెంటర్ స్ప్రెడ్లో వేయడం, ఇదంతా నడిచేది.
హ్మ్. అవును. అవును.
అట్లాంటిది ఇప్పుడు జనరల్ వార్తల్లో లోపల క్రైమ్ వార్తల కింద ఒక ముక్కేస్తున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు డౌన్ ప్లే చేస్తున్నారు.
హ్మ్.
ఇట్లాంటి ఇంత హింసాకాండ జరుగుతుంటే దాని కవరేజ్ ఇప్పుడు నిన్న అతను సుబ్బారాయుడు హత్యది ఈనాడు ఏం రాస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
వృద్ధుడిని తలమోది హత్య ఫస్ట్ రోజు, రెండో రోజు దాని వెనకాల ఆర్థిక కారణాలే ఉన్నాయని తెలుస్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లాగైనా వార్త అంతా చదివామనుకో, దాంట్లో ఏం చెప్తారు, ఎప్పుడో ఈయన భూమి ఏదో అవతల ఆయన తీసుకున్నాడు, ఆ భూమికి బదులుగా ఇస్తానని భూమి ఇవ్వలేదు, దాని గురించి జరుగుంటుందేమో అని భావిస్తున్నారంట.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అక్కడ ఆడు ఓ పక్కన నువ్వు మొన్నటి ఎలక్షన్లో నేను 1000 ఓట్ల డామినేషన్ తెద్దాం అనుకుంటే తేలేదు, నీ మూలంగా నాకు పోయిందని చెప్పి కొట్టాడని చెప్పి ఓ పక్కన చెప్తుంటే, రెండో పక్కన అందులో ఆర్థిక మూలాలు కూడా ఉన్నాయి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెక్కనైతే ప్రతి దాంట్లో ఆర్థిక మూలం, వివేకానంద రెడ్డి దాంట్లో కూడా ఆర్థిక మూలం ఉంది.
హ్మ్.
మరి అది అట్టెందుకు రాయలేదు?
అదే కదా! హ్మ్.
అంటే మనకు కావాల్సి వస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీడియా ఎట్ట అయిందంటే అటో ఇటో ఏది వాస్తవం లేదు.
హ్మ్.
పర్టికులర్గా అయితే మాత్రం హింసాకాండ అన్నటువంటి దానికి పులి స్టాప్ పడట్లేదు, కామాలే నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది చంద్రబాబు గారు చేయిస్తున్నారు, లోకేష్ గారు చేయిస్తున్నారు, నేను కూడా చెప్పను.
హ్మ్.
వాటి వెనకాల జరుగుతున్నది ఏంటంటే ఎవడూ మనల్ని ఆపడు, మనం అధికార పక్షంలో ఉన్నాం, మనల్ని ఎవడు ఏం చేయలేడు, ఎవడన్నా చేస్తుంటే పోలీసుల్ని సైతం తోసావతలు పడేస్తుంటే పోలీసులకి సమక్షంలోనే కదా మన మాట జరిగింది. ఇంకా అంతకంటే దాని మీద మామూలుగా అట్టంటే దాంట్లో ఏం చేస్తాం? సహజంగా సస్పెండ్ చేయాలి పోలీసులు.
హ్మ్. అవును. హ్మ్.
ఏం మాట్లాడకుండా పోలీసుల సమక్షంలో వచ్చి జరిగిందంటే అసలు ఎక్కడ ఎందుకు?
హ్మ్.
ఆ మరుసటి రోజునే కదా కలెక్టర్ల మీటింగ్ జరిగింది.
హ్మ్. అవును.
చంద్రబాబు గారు ఏం చెప్తారు?
హ్మ్.
ఏదో చొక్కా పట్టుకున్న సంఘటనకు సంబంధించి స్లో మోషన్ ఒకటి చూపెట్టి అక్కడ కూడా చొక్కా పట్టుకుందని వేరే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడు.
హ్మ్. హ్మ్.
అంటే రేపు పొద్దున ఏదో రేపు పొద్దున ఎలాగా డైవర్ట్ చేయాలో చెప్పినట్టుంది, అది ట్రైనింగ్ ఇచ్చినట్టుంది అంతే కదా.
ఏది బాపట్లలో జరిగింది. హ్మ్. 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 హ్మ్.
ఇద్దరు గొడవ ఏంటది? పేకాట క్లబ్బులు ఉన్నాయి, మళ్ళీ ఓపెన్ అయినాయి, 60 లక్షల రూపాయలు డబ్బులు పెడుతున్నాడని వైసీపీ అతను ఆరోపిస్తే నిరూపించని తెలుగుదేశం సవాల్ చేస్తే వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? లెక్క ప్రకారం పేకాట క్లబ్ ఎక్కడుందో నువ్వు చెప్పు, పదా చూపెట్టు అని అడగాలి.
అవును.
అది కదా.
అవును.
అది మానేసి వీళ్ళిద్దరు తోసుకోవడం ఏంటి? ఆ తోసుకుంటున్నప్పుడు మధ్యలో పోలీసులు వచ్చి దాన్ని అసలు ఆ పాయింట్ వైపుకి తీసుకెళ్ళి చంద్రబాబు గారు అది చేత్తో తొయ్యలేదు, అది ఇది పట్టుకోవడం కాదు, ఇట్లాంటి తప్పుడు సమాచారం మీరు ఎక్కడ ఆగడానికి వీల్లేదు, సీరియస్గా స్పందించాలని చెప్పడం ఏంటి నాకు అర్థం కాలేదు.
మధ్యలో పోలీసులు రావడం. ఈ నాలుగు కాలర్ పట్టుకున్నారని చెప్పడం. హ్మ్.
అందులో బేసిక్గా మనం ఎక్కడికి పోతున్నామని అంటే రేపు పొద్దున తెలుగుదేశం ఏం చెప్తే అదే నువ్వు కరెక్ట్గా చెప్పు, right man in right position means మేమేం చెప్తే అది నువ్వు చేసేవాడివి, right man in right position అని చెప్పినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చెప్పాలా?
అంతే.
తప్పు చేసినోడు మా పార్టీ వాడినన్నా లోపలేయి, మొహమాటం లేదు, నేరం నేరంగానే చూడు, నేరాన్ని మనం రాజకీయ కోణంలో చూడొద్దు, అది చేసిన జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, మేము అట్లాంటి తప్పు చెయ్యము అని మాట్లాడాల్సిన చంద్రబాబు గారు ఆ ముక్క చెప్పడం ఏంటి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు మా నోటీసుకి తీసుకురండి అని చెప్పడం ఏంటి?
హ్మ్.
నీ డ్యూటీ నువ్వు చేయవయ్యా కలెక్టర్వి, న్యాయం ఎవరిదైతే అదే చెయ్యి, నీ డ్యూటీ నువ్వు చేయవయ్యా పోలీస్వి, ఎస్పీవి, ఎవరి తప్పైతే వాళ్ళని శిక్షించు అని చెప్పాలి కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అది చివరికి ఇట్లా మాట్లాడితే అంటే ఏంటి? మాతో చెప్పకుండా నువ్వు మా వాళ్ళు ఏం చెయ్యొద్దు, అలాగే ఇట్లాగా వక్రీకరించని చెప్పడమే కదా, ట్రైన్ చేయడమే కదా, ఇంకేం న్యాయం జరుగుతుంది?
హ్మ్. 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 అధికారులందరికీ ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం అన్నారు నిన్న కలెక్టర్ మీటింగ్‌లో. అధికారులకే కాదు మంత్రులకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం.
అదే ఫ్రీ,
అవసరమైతే మీరు బాగా పని చేస్తే అందులోనే కంటిన్యూ చేస్తాం. ఇంకా 5 ఏళ్ల పాటు అలాగే ట్రాన్స్ఫర్లు కూడా చేయమని చెప్పారు.
అదే ఫ్రీ హ్యాండ్ అంటే అట్లాగే చెప్పమని, అదే అధికారం, ఇట్లా చేయమని చెప్పారు కదా.
అధికారాలు ఇవ్వడం కాదా? హుహు. హ్మ్. హుహు.
5-6 ఏళ్ళైనా మిమ్మల్ని ఉంచుతాం అంటే అర్థం ఏంటి?
అవును ఉంచుతాం. అదే. హ్మ్.
మీరు ఇలా చేస్తే పేకాట కోసం తను క్వశ్చన్ చేయడానికి వచ్చిన వాళ్ళని చివరికి పోలీసులు దగ్గర దాకా వస్తే దాన్ని మీరు చేయాల్సిన పని ఏంటయ్యా అంటే ఇట్లాగ చెప్పాలి.
హుహు. హ్మ్. హ్మ్.
ఏది ఆ వీడియో చూడండి, ఆ వీడియోలో స్లో మోషన్లో చూడండి, ఇట్లాంటివి చెప్పాలి.
అవును. హ్మ్.
కానీ పేకాట సంగతి మర్చిపోండి మీరు.
హ్మ్.
రాష్ట్రంలో పేకాట క్లబ్బులు ప్రారంభమైనాయా లేదా?
అవును.
అది కదా తేల్చాల్సింది. బేసిక్గా శాంతి భద్రతలు కాపాడడం అంటే పేకాట ఎక్కడికక్కడ నిషేధించడం.
అవును. నిషేధించాలి. అవును.
Jagan కేసీఆర్ ఇద్దరు చేశారు. సర్వనాశనమైన వాళ్ళు కొన్ని వందల వేల కుటుంబాలు, కోటీశ్వరులు నాశనం అయిపోయారు పేకాట వాళ్ళు.
అవునవును. అవును.
కోటీశ్వరులు పాపర్లుగా మారారు. ఇప్పుడు 4 రోజులు పోనీయండి, తిట్టడం బిగించేస్తారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలియదా? ఈ విధ్వంసాలు, ఈ హత్యలు ఇవి ప్రతీకారం వల్లే జరుగుతున్న ఈ ఆగవని తెలియదా? కానీ పదే పదే ఇప్పుడు గవర్నర్ వివరణ కావాలి, గవర్నర్ అడగాలి, లేదంటే ఢిల్లీ వెళ్ళి కూర్చున్నా సరే పట్టించుకోలేదు అంటే ఎవరిని అక్కడ ఆయన ఇది చేస్తున్నారు, బ్లేమ్ చేస్తున్నారు?
అంటే ఏం చేయాలి? ఆయన మాట్లాడుతూ ఉండాలా? ఇప్పుడు అది జరుగుతాయని తెలుసు అని చెప్పి తెలియదని చెప్పి చంద్రబాబు గారు వదిలేశాడు. 5 ఏళ్ళు ఆయన రోడ్డు ఎక్కాడు కదా, ఈయన రోడ్డు ఎక్కాల్సిందే.
అవును.
ఎంత విధ్వంసం అయితే అప్పుడు లేదు.
అదే. అవును.
అప్పుడు 5 ఏళ్లలో జరిగింది, ఇప్పుడు 2 నెలల్లోనే జరిగిపోయింది. ఇంకా దారుణంగా జరుగుతోంది. చివరికి నిన్న ఆయన ఎవరు, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే అంట, స్వయంగా తనే సుత్తితో పగలగొట్టాడు శిలాఫలకాన్ని.
అవును.
అదేమంటే ట్రాఫిక్ అడ్డు వస్తుందంట. ట్రాఫిక్ అడ్డు వస్తే కార్పొరేషన్లు చెప్పు, వాళ్ళు తెస్తారు. నువ్వెవరు మధ్యలో శిలాఫలకాలు ధ్వంసం చేసేది ఏంది అంటే రేపొద్దున ఇంకేం లేదు. నిన్న jagan చెప్పిన వార్నింగ్ అదే, ఇవాళ మీరు చేశారు, రేపు పొద్దున మా వాళ్ళని నేను కంట్రోల్ చేయలేను.
అవును.
ఇప్పుడు క్రిందసారి కనుక మా వాళ్ళకి బీపీలు వచ్చినాయి అని చెప్పినట్టు కవర్ చేసేస్తున్నాడు ఆయన ఇప్పుడే ఓ రకంగా.
రెడీ ప్రిపేర్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈయన కనుక లోకేష్ కనుక రెడ్ డైరీ అని చెప్పారు కదా, ఇప్పుడు ఈయన ఓపెన్ ఆఫర్ మీకు, రేపు పొద్దున రాసుకోండి మీరు కూడా, వచ్చాక వాళ్ళ సంగతి తేల్చండి అని చెప్తున్నాడు పరోక్షంగా.
రెడ్ ఏరియా. లెక్క సరిపెడతాను ముందు చెప్తున్నా.
కాబట్టి ఇంకేం లేదు, రాష్ట్రం మళ్ళీ దాదాపుగా ప్రాణాలకి తెగించి పనిచేసి మేము చేసిన ప్రయత్నం, దొంగని దొంగగా, రౌడీని రౌడీగా, ఫ్యాక్షనిస్టులుగా రాసి వాళ్ళల్లో ఒక దాన్ని ఏమంటారు గిల్టీనెస్ క్రియేట్ చేసి పబ్లిక్లో కూడా వాళ్ళ పట్ల ఉన్నటువంటి ఒక ఆరాధనా భావాన్ని దూరం చేసి మేమందరం చేసిన ప్రయత్నం రాష్ట్రం ఒక సెట్ రైట్ అయితే మళ్ళీ పాత రోజులకి 70ల నుండి 2099 దాకా ఎలాంటి దరిద్రం ఉందో, 94 95 దాకా, 70ల నుంచి 95 దాకా ఆంధ్రప్రదేశ్ని 25 సంవత్సరాలు పట్టి పీడించిన దరిద్రాన్ని 9 సంవత్సరాల చంద్రబాబు పాలనలో బాగు చేస్తే, దాన్ని రాజశేఖర రెడ్డి కొనసాగిస్తే, రాష్ట్ర విభజన తర్వాతన ఇప్పుడు ఈ 10 ఏళ్ల తర్వాతన ఈ స్టేజ్ మళ్ళీ 70ల నాటికి వెళ్తున్నాం. ఇవాళ ఈవెన్ సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు మనం ఇది మాట్లాడితే కింద నిన్ను లేపేయాలరా, నిన్ను చంపేయాలరా అంటే ఈ స్టేజీలోకి నీలో ఆ ఇది వస్తే ఇప్పుడు ఇదివరకు తెలుగుదేశం వాళ్ళని కొడితే మనం ఏ రోజున నెత్తినెత్తుకోవాలి, తప్పనినే మాట్లాడాం.
అంటారులే ఇంకా. అవును.
ఇవాళ ఇదైనా తప్పు అంటారు, రేపు పొద్దున వాళ్ళు చేసినా తప్పని అంటారు. చెయ్యకూడని రాష్ట్రం కావాలని కోరుకుంటున్నాం.
అవును.
చేస్తే వెరీ సింపుల్ లాజిక్. ఇప్పుడు నీ ఏరియాలో నువ్వు నీ మనిషే ఉండాలి. ఇప్పుడు చివరికి ఇంత దరిద్ర పరిస్థితి ఇంకెప్పుడన్నా ఉందా? ఉద్యోగాలు రాజీనామాలు చేయించడాలు ఏంటి, అంగన్వాడీలని, ఫీల్డ్ వర్కర్లని, ఇలాంటి పరిస్థితి గతంలో ఎప్పుడు జరగలేదు.
అవును.
ఈవెన్ jagan కూడా చేయలేదు ఎట్లాగా.
అవును.
ఉద్యోగాలు రాజీనామా చేయించి మనుషులను పెట్టుకునేటటువంటి స్టేజ్ ఏంటి? అది ఒక ఎత్తు అయితే, ఫ్యాక్టరీలో వీటిట్లలో కూడా మీ స్టాఫ్ని తీసేసి మా స్టాఫ్ని పెట్టు అంటే, మేము పంపించిన వాళ్ళని పెట్టంటే ఇక ఫ్యాక్టరీ ఎట్టా పని చేస్తుంది?
అవును. అవును.
రేపు వాడిని పని చేయమన్నారనుకోండి, మా సార్తో చెబుతానులే అంటాడు. అప్పుడు ఫ్యాక్టరీ పెట్టడానికి ఎవడన్నా వస్తాడా?
అదే కదా!
ఫ్యాక్టరీ అసలు పని నడుచుద్దా? కమ్యూనిస్టుల యూనియన్ల లాగా తయారవుతుంది.
అంతే కదా! అవును.
ఆ స్టేజ్కి వస్తే అసలు రాష్ట్రం ఎట్ట బాగుపడుతుంది నాకు అర్థం కావట్లా.
కానీ 2 నెలలకే తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పడిపోద్దా? నేను jagan గారు చెప్పిన మాటలేదో, అమ్మఒడి ఇవ్వలేదనో, లేదంటే రైతు భరోసా ఇవ్వలేదనో, సున్నా వడ్డీకే డ్వాక్రా రుణాలు 2 నెలలకే డిసైడ్ చేసేయచ్చా?
అట్లాంటి ఫీల్ కాకపోతే ఆయన సాటి ఆయన బతకాలి కదా, ఆయనకి కాస్త కాన్ఫిడెన్స్ రావడానికి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఒకటి రైతు భరోసా ఈ పాటికి పడాలి కదా, ఖరీఫ్ది పడలేదు, అమ్మ ఒడి పడాలి స్కూల్ ప్రారంభమైనప్పుడు.
పడాలి. అవును. పడాలి. హ్మ్. అంటే టైం పడుద్దని చెప్పేశారు. ఇప్పుడు అవ్వదన్నారు.
కాబట్టి అవి అయితే అవి జనం ఇప్పటికిప్పుడేమి పడిపోవడం ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
వచ్చే ఏడాదికి కూడా ఇవ్వలేదనుకోండి, అప్పుడు చర్చ నడుస్తే ఈ ఏడాది బకాయి ఇస్తారా ఇవ్వరా అన్నది చూడాలి.
హ్మ్. హ్మ్. అంటే సంక్షేమం ఆపడం అంటే నెగెటివ్ మార్కులు స్టార్ట్ అవ్వ ఏ ప్రభుత్వానికైనా. అందుకే అప్పుడు హ్మ్.
5 ఏళ్ల దాకా పీకేదేవుడు మనల్ని. ఇప్పుడు నాకు అర్థమవుతున్నది ఒకటే,
అంటే హ్మ్.
ఈ ఏడాదికి 40-50 వేల కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది.
హ్మ్.
ఈ ఆపేసేస్తే ముందు ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్గా పోలవరానికి కాదనుకోండి, అమరావతి కన్స్ట్రక్షన్స్ వ్యవహారాలు, తర్వాత మిగతాది గుంటలు బోడ్చడాలు, రోడ్లకు సంబంధించి రోడ్లు కూడా మళ్ళీ ఇది ఇచ్చేస్తున్నారట పీపీపీ కింద.
హ్మ్. అమరావతా? హ్మ్. హ్మ్. రోడ్లు. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్.
ఇక ఆ రూట్లోకి వెళ్ళిపోయేసి ముందు డెవలప్మెంటే చేసాం మేము అని చెప్పి ఎన్నికలకు వెళ్ళాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. మళ్ళీ. హ్మ్.
ఎందుకంటే సంక్షేమంతో నాశనం అంటే సంక్షేమం చేసినోడికి ఓటే లేదు కదా జనం.
అది. అవును.
భారతదేశ చరిత్రలోనే ఇన్ని సంక్షేమ పథకాలు ఏడాదికి 1 లక్ష రూపాయలు డబ్బులు వచ్చిన చరిత్ర ఎప్పుడన్నా ఉందా?
హ్మ్.
అంత ఇచ్చినా ఓటైనప్పుడు ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
ఇంకా వాళ్ళే వద్దంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు అన్నది చంద్రబాబు గారి ఆలోచనలాగా కనబడుతుంది.
హ్మ్.
అందుకే సంక్షేమాన్ని అసలు ప్రయారిటీ నుంచి తీస్తారు, డెవలప్మెంటల్ ఆస్పెక్ట్ మీదనే వెళ్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
ప్రజలు అది కోరుకోలేదు అని ఆయన అనుకుంటున్నారు.
హ్మ్. కానీ ప్రజలు తేల్చుకోవాల్సొస్తది సంక్షేమం అనేది రేపు పొద్దున్న నిజంగా ఇవి ఆగిపోతే, ఇవ్వకపోతే.
ఇప్పుడు ఇంకా వచ్చే ఎలక్షన్ దాకా అప్పుడు చివరిలో అంతకైతే కనుక లాస్ట్ ఏడాది ఏమైనా ఇస్తారు, లేదా ఏడాదికి ఒక్కొక్కటి చొప్పున ఏమైనా ఇస్తారని చూడాలి.
హ్మ్. హ్మ్. కానీ కంపేర్ చేసుకుంటారు కదా! jagan రాగానే నవరత్నాలు అమలు చేయడం అనేది ప్రారంభించేశారు.
ఏం పీకేదేం లేదు కదా కరెక్ట్గా చెప్పాలంటే.
ఈయనొచ్చినా ఇంకా ప్రారంభించలేదు. హ్మ్.
ఏం చేస్తారు?
హ్మ్. అంటే ఆ కంపారిజన్ చూడరా అంటున్నాను నేను ప్రజలు.
అదే కదా కంపారిజన్ చూసి చంద్రబాబు గారు ఏమంటున్నారు, అది వద్దని అన్నారని కదా.
ఇప్పుడేం చేయలేరు. హ్మ్. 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 హ్మ్.
jagan అవన్నీ ఇచ్చినోడు అదంతా దానివలన రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడని జనం ఫీల్ అవ్వబట్టి నాకేసారి ఇంత మెజారిటీ ఎందుకు ఇస్తారు నాకని కదా ఆయన లెక్క.
హ్మ్.
164 సీట్లు ఇచ్చారంటే డబ్బులు అనవసరంగా jagan మాకు ఇస్తున్నాడు, మమ్మల్ని నాశనం చేస్తున్నాడు అని వాళ్ళు ఫీల్ అయ్యారు అని ఆయన అనుకుంటున్నారు.
అవును. హ్మ్. అని ఫీల్ అయినట్టు.
అందుకనే దాన్ని సెకండ్ ప్రయారిటీ కిందకి మార్చారు. jagan ది సంక్షేమం first priority, development second priority. ఇది డెవలప్మెంట్ ఫస్ట్ ప్రయారిటీ, సంక్షేమం అనేటువంటిది ప్రయారిటీలో ఉందా లేదా అన్నది ఫ్యూచర్ తెలుస్తుంది.
ఒక రకంగా మరో పరీక్షకు సిద్ధమవుతున్నారేమో బాబు గారు, ఇదే కంటిన్యూ అయితే.
ఇప్పుడే ఏం కాదు, ఇప్పుడే అనకూడదు అవన్నీ.
అదే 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 టైం రైట్ చూద్దాం. మొత్తం నిజంగా గ్రాఫ్ పడిపోద్దా 2 నెలలకే? ఒకవేళ సంక్షేమం అమలు చేయకపోయినా, రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసాలకు సంబంధించి సమాధానం చెప్పకపోయినా, పట్టించుకోకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారి మాటల వెనక ఆంతర్యం ఏంటనేది ఇంకా ప్రజలే తేల్చాలి.